జమ్మికుంట పట్టణంలో అనాదిగా 30-40 సంవత్సరాలుగా ఇక్కడ ఒక మార్కెట్ కొనసాగుతుంది. ఈ మార్కెట్లో సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఆనాడు నేనుండగానే గద్దెలు కట్టించి, పై కప్పులు వేయించి, టాయిలెట్స్ కట్టించి కొంత ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసినాం. టౌన్ విస్తరిస్తుంది, పట్టణ జనాభా పెరుగుతూ ఉంది కాబట్టి హోల్సేల్ మార్కెట్ జమ్మికుంటలో ఉండాలని చెప్పి ఆనాటి గ్రెయిన్ మార్కెట్లో, పాత గ్రెయిన్ మార్కెట్లో హోల్సేల్ కూరగాయల కోసం రైతు బజార్ను కట్టించడం జరిగింది. ఆడ హోల్సేలర్లు కానీ గ్రామీణ ప్రాంతాల్లో కూరగాయలు పండించే రైతులు అమ్ముకునే కేంద్రం కట్టించడం అక్కడ. ఇక్కడనేమో ఆ రైతుల దగ్గర హోల్సేల్ దగ్గర కూరగాయలు కొనుక్కొని చిన్న చిన్నగా అమ్ముకునే వాళ్ళేమో ఇక్కడ ఉంటారు. ఇది కాన్సెప్ట్. కానీ కలెక్టర్ గారు చెప్పిండని చెప్పి మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు గొర్రెల మందల మీద తోడేలు పడ్డట్టుగా ఆ అమాయకపు నోరు లేని కూరగాయలు అమ్ముకొని బతికేటువంటి మహిళల మీద ఎట్లా పడితే అట్లే మాట్లాడడం, మొత్తం బోర్డు పెట్టింది ఇక్కడ కూరగాయల మార్కెట్ షిఫ్ట్ అయిపోయిందని బోర్డు ఒకడేమో
కిందికి సార్ సార్ కిందికి కూర్చో, కిందికి కూర్చో.
కూరగాయల మార్కెట్ ఇక్కడి నుంచి షిఫ్ట్ అయిందని చెప్పి వాళ్ళకి వాళ్ళే బోర్డు పెడుతున్నారు. మొత్తం ఇండియా పాకిస్తాన్ బార్డర్లు వేసినట్టుగా మొత్తం ఇనుప కంచెలు వేసినట్టు వేసుకున్నారు. వందల మంది పోలీసు వాళ్ళు, వందల మంది ఆఫీసర్లు ఇక్కడ ఉండేటువంటి మామూలు కూరగాయలు అమ్ముకునేటువంటి పేద ప్రజల మీద వాళ్ళ ప్రతాపం అంతా కూడా చూపించారు. నేను వరుసగా 4 రోజులు కలెక్టర్తో మాట్లాడుతూనే ఉన్నా. అక్కడ రైతు బజారు ఓపెన్ చేయడానికి ఎవరికి అభ్యంతరం లేదు, అది కొనసాగించండి. ఇది కూడా కొత్త కట్టిన మార్కెటే కాబట్టి చిల్లరగా అమ్ముకుంటూ ఉంటారు, చిన్నగా అమ్ముకుంటూ ఉంటారు. బస్టాండ్లో దిగంగానే కూరగాయలు కొనుక్కొని పోటలు కానీ ఈ కూడలి అందరికీ అందుబాటులో ఉంటుంది అని చెప్పి నేను మాట్లాడితే, లేదు సార్, పాత మార్కెట్లో అమ్ముకునే వాళ్లకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తూనే, కలెక్టర్ చెప్తూనే, నాకేమో రోజు ఎప్పుడు మాట్లాడినా పాత మార్కెట్ నడుస్తుంది సార్, చిల్లర వ్యాపారాలు అమ్ముకుంటుంది సార్ చెప్పిండ్రు. కానీ ఇక్కడ నేను పొజిషన్గా చూస్తే ఎక్కడికక్కడ ఇనుప బారికేడ్లు, కూరగాయలు అమ్మట్లే అని చెప్పే బోర్డులు, అధికారుల దౌర్జన్యం కనబడతా ఉంది. ఇప్పుడే నేను కలెక్టర్ గారితో మాట్లాడినా, ఒకవేళ కనుక ఇదే పద్ధతి కొనసాగితే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పినాం. నేను కలెక్టర్ గారికి మరోసారి చెప్తా ఉన్నా, ప్రజల్ని వేధించడానికి ఉన్నారా మీరు? ప్రజలకు సౌకర్యాలు కల్పించడానికి ఉన్నారా? చిన్న వ్యాపారుల పొట్టలు కొట్టి ఇబ్బంది పెట్టడానికి ఉన్నారా? వాళ్ళకైనా ఫెసిలిటీస్ కల్పించడానికి ఉన్నారా? మీరు అక్కడ ఒకటి చెప్తాను, ఇక్కడ కింద ఒకటి చెప్తాను. పిచ్చి పిచ్చి వేషాలకి కింద ఆఫీసర్లు వేస్తారు కాబట్టి కంట్రోల్ చేయకపోతే మేమే కంట్రోల్ చేయాల్సి అక్కర్లేదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మున్సిపల్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, బానిసల్లాగా ఎవరో చెప్తే చేసి పిచ్చి పద్ధతి బంద్ చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. లేనట్లయితే జరిగే పరిణామాలకు జిల్లా కలెక్టర్ గారే బాధ్యత వహించాల్సి వస్తుంది.
సార్, ఇప్పుడు కరెంట్
తొలగించిన కరెంటు మీటర్లు మళ్ళీ పెట్టాలని, ఇక్కడ పెట్టినటువంటి కూరగాయలు అమ్మట్లేదు అని పెట్టిన ఫ్లెక్సీలు తీసేయాలని, ఇక్కడికి ప్రజలు రాకుండా అడ్డుకట్టలు వేసేటువంటి అవన్నీ కూడా తొలగించాలని చెప్పి చెప్పినాం. వారు తొలగించుకోకపోతే మేమే తొలగించుకుంటాం. సంగతి అయితే తెలుస్తాం.